Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అయితే క్రాంతి, ఏదైతే వీడియో బయట చక్కర్లు కొడుతుందో అది ఈసీ రిలీజ్ చేసింది కాదు, అది ఎవరి త్రూనో బయటకు వచ్చింది అని చెప్పేసి ఈసీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ వీడియో అయితే ఫేక్ కాదని దీన్ని బట్టి అర్థమైపోతుంది. మరి బయటికి ఎలా వచ్చింది అన్న దానికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అందుతోందా? దీనిపై ఈసీ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, ఖచ్చితంగా ఈ విషయాన్ని ఈసీ కూడా సీరియస్ గానే తీసుకుంది. ఎందుకంటే ఏదైతే వీడియో ఫుటేజ్ బయటకు వచ్చిందో ఆ వచ్చినటువంటి ఫుటేజ్ కీలకంగా ఈసీ ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నటువంటి రోజు ఆ పోలింగ్ బూత్ లో వెబ్ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు అవన్నీ కూడా కేవలం పోలీసు విచారణలో త్రూ పోలీసుల ద్వారా మాత్రమే ఈ వీడియో బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది తప్ప నార్మల్ పబ్లిక్ ఎవరికి కూడా ఈ వీడియో చిక్కేటటువంటి అవకాశం లేదు. మనం క్లియర్ గా చూసాము, ఆ ఫుటేజ్ రికార్డ్ అయినటువంటి విధానం చూస్తేనే అది సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఫుటేజ్ గా మనకు తెలుస్తుంది. సో నార్మల్ పబ్లిక్ ఈ ఫుటేజ్ వెళ్ళేటటువంటి అవకాశం లేదు కాబట్టి ఇలాంటి అల్లర్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫుటేజ్ ఎలా బయటకు వచ్చింది, ఎవరి ద్వారా బయటకు వచ్చింది అనే దాని మీద కూడా ఈసీ సీరియస్ గానే తీసుకుందని చెప్పాలి. సో దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఈసీ కూడా క్లియర్ గా తన విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే మేము ఎవరం కూడా ఈ యొక్క ఫుటేజ్ ని బయట పెట్టలేదు, ఈసీ నుంచి ఈ యొక్క ఫుటేజ్ బయటికి రాలేదు. ఖచ్చితంగా దర్యాప్తులో ఉన్నటువంటి అధికారులే ఎవరో ఒకరు ఈ యొక్క వీడియోని బయట పెట్టేటటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాం, చర్యలు తీసుకుంటామని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మరోపక్క ఇప్పటికే ఈ ఫుటేజ్ బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్ గా మారడం జరిగింది. ఫుటేజ్ బయటకు వచ్చిన తర్వాత సెంట్రల్ ఈసీ నుంచి కూడా మన సీఈఓకి కూడా మెమో వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఘటనకు సంబంధించి సీరియస్ గా పరిగణిస్తూ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క వీడియో ఫుటేజ్ ఎలా బయటకు వచ్చింది అనే దానికి సంబంధించి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒక పక్క ఈసీ ఒత్తిడి, మరోపక్క సిట్ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఫుటేజ్ కి సంబంధించి ఎలా బయటకు వచ్చింది, ఎవరు ఎవరి ద్వారా షేర్ అయినటువంటి పరిస్థితి ఉంది, సో షేర్ చేసినటువంటి అధికారులు పాత్ర ఏంటి అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. ఎందుకంటే ఇందులో రాజకీయ కుట్ర కోణాలు దాగునేటటువంటి ఆరోపణలు కూడా పూర్తిగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క వైసీపీ నుంచి క్లియర్ గా ఈ యొక్క వీడియో ఫేక్ వీడియో అనేటటువంటి ఆరోపణ వస్తుంది. మరోపక్క టీడీపీ దీన్ని పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ నేరుగా ధ్వంసం చేశారు, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీని కూడా కలిశారు. కాబట్టి ఈ యొక్క ఫుటేజ్ చుట్టూనే ఈ యొక్క కేసు మొత్తం కూడా తిరుగుతుంది. సో ఈ ఫుటేజ్ కారణంగానే మనం పిన్నెల్లి రామకృష్ణ చుట్టూ కూడా కేసు చుట్టూ ఈ యొక్క ఉచ్చు బిగుసుకుంది అని కూడా మనం చెప్పొచ్చు. సో వీడియో ఎవిడెన్స్ డైరెక్ట్ గా ఉంది కాబట్టి కేసు నుంచి బయటకు తప్పుకునేటటువంటి అవకాశం లేదు. కానీ వీడియో బయటికి రావడంతోనే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. రాజకీయ పార్టీల మధ్య కూడా దుమారం లేచినటువంటి పరిస్థితి ఉంది. విమర్శలు ప్రతి విమర్శలే కాదు, ఇది దీని తీవ్రత కూడా పెరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈసీ కూడా దీన్ని పరిగణగా తీసుకుంది. ముఖ్యంగా పోలీసుల పాత్ర, ఆ యొక్క పీఓ ఎవరైతే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పీఓను కూడా సస్పెండ్ చేశారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి పాత్ర మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి కూడా ఓవరాల్ గా ఈసీ దగ్గర నుంచి ఇది ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి update.
Right, thank you Kranti. మొత్తానికి మరి కాసేపట్లో ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ విచారణకు రాబోతోంది. ఈ పిటిషన్ పై మరి కాసేపట్లో ముందస్తు బెయిల్ దొరుకుతుందా లేదా అనే విషయం తెలిసిపోతుంది. అయితే మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకోవడం కోసం ఇంకా పోలీసులు అష్టకష్టాలు పడుతూనే ఉన్నారు. పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో ఏ వన్ గా ఉన్నారు Pinnelli.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.